హలో నమస్తే, మీరు చూస్తున్నది Manapallemanapantalu YouTube channel. నేను మీ సునీల్. ఇంక ఈరోజు 6వ తారీఖు 7వ నెల 2020 సంవత్సరం ఆదివారము. మదనపల్లి పూల మార్కెట్, ఫ్లవర్స్ మార్కెట్ల ధరలు ఏ విధంగా ఉన్నాయని ఒకసారి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. పైన అన్న పేరు అయితే సురేష్, బెంగళూరు బస్ స్టాండ్ వినాయక ఫ్లవర్ మండి. మన ఛానల్ పేరు చెప్తే రేటు కూడా తగ్గిస్తారు. చెండు మల్లె పూలు, ఎల్లో బంతి పూలు అయితే కిలో 60 రూపాయలు. పసుపు బంతి పూలు అయితే కిలో 60 రూపాయలు. చామంతి, క్యారెట్ చామంతి అయితే కిలో 240 రూపాయలు. వైట్ చామంతి కిలో 240, ఎల్లో చామంతి కిలో 240, బ్లూ చామంతి కిలో 240, ఆస్ట్రేలియన్ చామంతి కిలో 240. రోజా పూలు ఆర్కెస్వి రోజాలు అయితే కిలో 240, మిరబుల్ రోజా కిలో 240, ఆరెంజ్ రోజా కిలో 240, మ్యాంగో రోజా కిలో 240, సెంట్ రోజా అయితే కిలో 240, లిల్లీ పూలు కిలో అయితే 150 రూపాయలు, కనకాంబరాలు కిలో 400, సన్న మొగ్గలు కిలో 500, మల్లెపూలు కిలో 500, పన్నీరాకు కిలో 100 రూపాయలు. ఇది అన్న మదనపల్లి ఫ్లవర్స్ మార్కెట్ ధరలు అన్న.